కన్న వాళ్ళ కలను నిజం చేయడం కోసం కారపు ముద్దలను, పచ్చడి మెతుకులను తినే నిరుద్యోగులం. ఎప్పుడు వస్తాయో రావో తెలియని కొలువుల కోసం వేచి చూసే వేగు చుక్కలం. పస్తులతో పుస్తకాలతో కుస్తీ పట్టేటోళ్ళం. అయిన వాళ్ళకి కాని వారికి సూటిపోటి మాటలతో భరించేటోళ్ళం. జాబు లేనిదే పిల్లనివ్వని మామలకు అంటరాని వాళ్ళం. ఆకలిని చంపుకొనుటకు చాయ్ తాగి సంబరపడేటోళ్ళం. అంగి ఉన్నా అంగికి జేబు ఉన్నా జేబులో పది రూపాయలు లేని పేదవాళ్ళం. వన్ బై టూ చాయ్ తాగి సర్దుకుపోయే గుణమున్నోళ్ళం. నిరుద్యోగ సమస్య రాజకీయం చేస్తున్నారో, రాద్ధాంతం చేస్తున్నారో, వేదాంతం చెబుతున్నారో, సిద్ధాంతమే చేస్తున్నారో తెలియని అమాయకులం. ఈ నోటిఫికేషన్ గురించి సంబంధం లేని అధికారియో మంత్రియో మాట్లాడితే తెగ సంబరపడి చదివేటోళ్ళం. ఇదిగో జాతర, కొలువుల జాతర, అదిగో ఉద్యోగాలంటూ ఆశపడి చదివే ఆశావాదులం. కన్నవాళ్ళ కలను నిజం చేయడానికి కాలాన్ని, విధిని ఎదురించే యోధులం. నిమిషాలు శూలాలు గుండెను గుచ్చుతున్న కాలాన్ని ఒడిసి పట్టేటోళ్ళం. చెట్టు కింద పుట్ట కింద కాసింత నీడ చూసుకొని చదివే సరస్వతి పుత్రులం. మా నోట్లో మన్నెట్ల కొట్టిర్రు సారు, మా బతుకులను గట్లెట్ల ఆగం చేసిర్రు సారు. మన తెలంగాణ మనకు వస్తే మన ఉద్యోగాలు మనకు వస్తాయని అన్నలు అమరులైనారు. ఇంటికో ఉద్యోగం రాకపోయినా ఊరికో ఉద్యోగం అని పుస్తకాలను పక్కన పెట్టి తెలంగాణ ఉద్యమం చేసిన యుద్ధ వీరులం. అయినా అసలు ఉద్యోగాలు నియమించే ఉద్యోగ సంస్థలోనే ఉద్యోగాల కొరత ఉందని గమనించలేదు సారు. ఎవడో సొమ్ము కోసం, ఒక ఆడదాని సోకు కోసం మా జీవితాలకు వెలేట కడతారు సారు. అది గమనించలేకుంటుమి సారు. కోచింగులకు, మెస్సులకు, హాస్టళ్లకు, టిఫిన్ సెంటర్లకు, కర్రీ పాయింట్లకు, చాయ్ దుకాణాలకు, పుస్తకాలకు, పెన్నులకు, రూము రెంటులకు ఆర్థిక స్తోమత లేని అభాగ్యులం. అయినా ఏసీలో బతికే మీకు మా బాధ ఎట్లా తెలుస్తుంది సారు? చదువుల సమరంలో కుర్చీలో కూర్చొని వంగిపోయిన నడుము బాధ, కళ్ళ నుండి జారినటువంటి పుస్తకంపై పడ్డ ఈ కన్నీటి బొట్టు విలువ మీకేం తెలుస్తుంది సారు? తెలిసి ఉంటే ఎల్కేజీ పిల్లల పరీక్ష కంటే దారుణంగా మా భవితవ్యాన్ని తెలిపే పరీక్షలు అబాసు పాలు ఎట్లా చేస్తారు సారు?